హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు విశేషం ఏంటంటే, నా అన్వేషణ, ఆయన ప్రపంచ యాత్రికుడు. ఆయన మన దేశంలో పుట్టి ఆయన ప్రపంచం మొత్తం మీకు నా కంటితో చూపిస్తాను మీకు అందరికి అనేసి అన్ని దేశాలు తిరిగి అన్న మొత్తం అందరికైతే వివరిస్తున్నాడు కదా. ఆయన మొన్న రీసెంట్ గా శివాజీ గారు చేసిన వ్యాఖ్యలకైతే అతను పచ్చి బూతులు అయితే మాట్లాడడం అయితే జరిగింది కదా, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఆ బూతులు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఆయన బూతులు మాట్లాడడం జరిగింది కదా, అప్పుడు వచ్చేసి అదే ఫోను మన ఇంట్లో మన చెల్లెలు గారు కానీ, మన అక్కగారు కానీ, మన అమ్మగారు కానీ అందరు ఫోన్లు తీసుకొని చూస్తూ ఉంటారు. ఆయన ఎలా చూపించాడు? ఒక పుచ్చకాయ తీసుకొని, ఒక కీరకాయ తీసుకొని మరి దాన్ని చూపించాడు. ఏంటంటే అది మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లోనే అన్వేష్ వాళ్ళ అమ్మే ఉంది కదా, ఆమె చూసింటది కదా వీడియో అది. ఎలా ఆమెకు ఎలా నీతో నువ్వు నా కొడుకు అని ఎలా చెప్పుకుంటుంది ఆమె అలాంటి వీడియో చూసిన తర్వాత? ఏంటంటే మనిషి ఆ మనిషి ఇంత దారుణం, ఇంత దరిద్రంగా. ఆ తర్వాత నెక్స్ట్ చూస్తే గరికపాటి నరసింహారావు గారిని, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ ధర్మం మీద పోరాడుతూ, ఆ తర్వాత వచ్చేసి ఆయన ఎన్నో ప్రవచనాలు తెలియని వాళ్ళకి అందరికీ ప్రవచనాలు చెప్తూ ఒక హిందూ సమ్మేళనం అనేసి మంచిగా అయితే ఆయన ప్రవచనాలు అయితే చెప్తున్నాడు. మీరు శివాజీ గారు చేసిన మా మాటలకి వ్యాఖ్యలకి మీరు ఖండించాలి. లేకపోతే ఈ ఈ ప్రకారంగా ఉంటారు, ఈ ప్రకారంగా ఉంటారు, ఇలాంటి బట్టలు వేసుకుంటారు అనేసి మీరు చెప్పాలి. అంతేగాని మీరు అది చూపించడం ఏంటంటే ఆ పుచ్చకాయ ఆ కీరకాయ తీసుకోండి మరి ఏంటి అన్వేషణ గారు గారు అంటున్నాను కూడా చాలా చాలా రెస్పెక్ట్ తో మాట్లాడుతున్నా. ఎందుకంటే మీ వీడియో ప్రతి ఒక్కటి నేను చూస్తా ఉన్నా, ఫస్ట్ నుంచి మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో చూస్తా ఉన్నా. సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయలేదు, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయలేదు, ఫేస్బుక్ లో కూడా ఫాలో చేయలేదు మిమ్మల్ని అయితే. మిమ్మల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేయలేదు. కాకపోతే వీడియో మాత్రం ప్రతి ఒక్కటే చూస్తున్నా. ఎందుకంటే మీరు ఆ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ యువత తరం మొత్తం అంతా చెడిపోతున్నారు కదా, ఆ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు మాట్లాడిన విధానం చూసి నాకైతే చాలా ఆనందం వేసింది. మా ఇలాంటి వాళ్ళు కదా మన ఇండియాకి కావాల్సింది. మీరు బయట దేశాలలో విదేశాలలో ఉన్నా కానీ ఇలాంటి వాటి మీద ఆ మొత్తం వచ్చేసి యువత తరం మొత్తం చెడిపోకూడదు అనేసి మీరు ఇలాంటి వాటి మీద మంచి ఫోకస్ పెట్టారు కాబట్టి వాటి మీద నేను వచ్చేసి మంచిగా అయితే కన్నా ఇలాంటి వాడు మనకు కావాల్సింది మన ఇండియాకి అనేసి మిమ్మల్ని అయితే చాలా సపోర్ట్ చేశాను, లైక్ చేశాను, అన్ని చేశాను. కానీ ఎంత మీరు ఆ పేరు అనేది సంపాదించుకున్నారో ఇప్పుడు మీరు అంత డౌన్ ఫాల్ అయితే అయిపోయారు. కారణం ఏంటి? ఎక్కడుంది కారణము? పది రూపాయలు సంపాదించగానే కళ్ళు ఇక్కడికైతే ఎక్కేసాయి మీకు. ఎక్కడికి? ఇక్కడికి. ఏంటండి ఇది? కొంచెమైనా ఆలోచించాలి. నెక్స్ట్ ఏమన్నారు తెలుసా మీరు? సీతమ్మ వారి గురించి, సీతమ్మ వారి గురించి, ద్రౌప ద్రౌపది అమ్మవారి గురించి ఎలాంటి బట్టలు వేసుకుంటే వాళ్ళని రేప్ చేశారు ఆ కాలంలో అని చెప్పేసి అనేసి. మేము దేవుడు మాత్రం పూజిస్తాం వాళ్ళని, రాముల వారిని, సీతమ్మ వారిని, ద్రౌపది అమ్మ వారిని. ఆ కాలంలో ఆ ద్రౌపది అమ్మని ఈ చీర లాగినందుకే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఎంతో మంది కౌరవులు అంతమందిని పాండవులు అయితే వధించడం అయితే జరిగింది చీర లాగినందుకే. ఈరోజు బట్టలు కప్పుకోండిరా సామి అంటే దానికోసం యుద్ధం జరిగేలా ఉంది. ఆ శివాజీ అన్న నా నేను ఒక తండ్రి మాదిరిగా చెప్తున్నాను మీకు, హీరోయిన్స్ ని, హీరోయిన్ల కోసము రాజాసాబు ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా, ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఆ హీరోయిన్ గారు నిధి అగర్వాల్ గారు ఆ బట్టలు పొట్టి బట్టలు వేసుకుని రావడం వల్ల ఆమె వచ్చేసి మొత్తం యువతరం అంతా మీద పడిపోయినారు. మీద పడిపోయి ఆ బట్టలు అయితే పెరగడము అలాంటివి అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల శివాజీ గారు కొంచెము కామెంట్ చేశారు. దాంట్లో రెండే రెండు రెండే రెండు మాటలు కొంచెం పొరలపోయినాయి. ఆ పొరలపోవడం వల్ల దానివల్ల వచ్చేసి ఈ నా అన్వేషణ గారు ఈ వీడియో అయితే చూశారు. ఆ శివాజీ రాజు గారి గురించి చూసి, నువ్వెవడివి రాతుగాడివి, ఎలాంటి బట్టలైనా వేసుకుంటారు, గరికపాటి నరసింహరావుని వచ్చేసి ఆ నీ వట్టకాయలు కోయేస్తాము, సౌదీయా అక్కడ వచ్చేసి ఆ పద్ధతులు ఇక్కడ ఇండియాలో కూడా రావాలి అని చెప్పి అనే అనడం అయితే జరిగింది. అక్కడ సౌదియాలో మొత్తం అంతా ఇలా మొత్తం నిండుగా అయితే కప్పుకో ఉంటారు. అది ఏ మతమైనా కానీ, ఒక హిందూ మతం కానీ, ముస్లిం మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ, ఏ మతంలో అయినా కానీ చెప్పలేదు బట్టలు ఇలా ఇప్పుకొని తిరగండి అనేసి. ఒక ఆడదానికి నిండు బట్టలే వాళ్ళకు గౌరవం తెచ్చి పెడతాయి. బట్టలు అనేటివి నిండు గౌరవం తెచ్చి పెడతాయి. అది కొంచెం గమనించాలి మీరు.
అనసూయ గారు కూడా చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడారు. మరి ఆమె నెక్స్ట్ ఇప్పుడైతే వేసుకుంటాయి ఆ బట్టలు అయితే వేసుకుంటుంది, ఆమె వేసుకుంటుంది. కానీ నెక్స్ట్ వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, కొడుకులు. ఆ కొడుకులు వచ్చేసి వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్లకు కోడళ్ళు అవి వస్తారు కదా, వాళ్ళు వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటారో ఏమో అప్పుడు ఆమె నిర్ణయిస్తుందేమో తెలియదు మనకైతే. కాకపోతే ఈ ప్రతి ఒక్క హిందువులలో మాత్రం మొత్తం అయితే గెలికేశాడు నా అన్వేషణ. ప్రతి ఒక్క హిందువుని ప్రతి ఒక్కరైతే ఖండించడం అయితే జరిగింది. ఒక బెట్టింగ్ ప్రమోషన్ చేసి ఇలాంటి వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని, ప్రకాష్ రాజు గారిని కావచ్చు, ఇలాంటి చాలా మంది అప్పటి డైరెక్టర్లు కానీ హీరోలు కానీ చేసిన తప్పులు పొరపాట్లన్నీ ఎత్తి చూపి ఒక టాప్ రేంజ్ లో నిలబడ్డారు. ఎవరు? నా అన్వేషణ. ఇప్పుడు ఏమైంది? ఆ పుచ్చకాయ పెట్టడము, ఆ కీరకాయ పెట్టడము ఏంటంటే అంత దారుణంగా. మరి మీ అమ్మ ఆ వీడియో చూసింటది కదా, ఆమె మీకు ఏమ మిమ్మల్ని ఏమని అడుగుతుంది? నువ్వు ఎందుకు నాన్న ఇలాంటి వీడియో చేసావని చెప్పి అడిగిందే కనీసం? ఏంటండి ఈ దారుణం? మరి ఎంత రగిలిపోతుందంటే అంత రగిలిపోతుంది నిజంగా. మళ్ళీ ఏమంటాడు, నేను ఇండియాకి రాను, ఒక చెత్త దేశము అనేసి మాట్లాడడం అయితే జరిగింది నిన్న. ఇండియాలో పుట్టి ఇండియాలో గాలి పీల్చి ఇండియాలో ఫుడ్ తిని ఈరోజు పది రూపాయలు డబ్బులు రాగానే బయట దేశానికి వెళ్ళి ఇండియా చెత్త దేశం అని అంటావా? ఎంత చెత్త దేశం అని మాట్లాడతావు నువ్వు? ఎంత ధైర్యం నీకు? రావాలి కదా, నువ్వు ఇండియాకి వస్తావు కదా, ఏదో ఒక టైంలో ఇండియాకి అయితే వస్తావు కదా. చెప్పావు నిన్నైతే ఇండియాకి రాను, నేను ఇక్కడనే డెవలప్మెంట్ చేస్తాను, ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తాను అదే అని చెప్పి చెప్పావు కదా. ఏదో ఒక టైంలో వస్తావు. నీ నోటి దోలే నిన్న ఏమై ఏం జరిగింది తెలుసా? యూట్యూబ్ లోనే దగ్గర దగ్గర ఎనభై వేల మంది అన్సబ్స్క్రైబ్ చేశారు నీ ఛానల్ని. దగ్గర దగ్గర ఇన్స్టాగ్రామ్ లో కూడా లక్ష మంది ఫాలోవర్స్ తగ్గిపోయారు నీకు. కారణము నీ నోటి దోలే, నీ నోటి దోలే. నీ చాప్టర్ క్లోజ్. ఇంకేముంది, ఇంకా ముందు ముందు ఉంది. ఇప్పుడిప్పుడు ప్రతి ఒక్కరూ రియాక్ట్ అయితే అవుతున్నారు. కాకపోతే నాదొక విన్నపము, నా అన్వేషణ వాళ్ళ అమ్మగారిని అయితే ఏమన్నదండి. నాకు తెలిసినంత వరకు ఆమె మనకు తల్లి లాంటిదే. ఫోటోలు మార్పింగ్ చేయడం అంట అలాంటివి అయితే చేయొద్దండి. ఇది మాత్రము ప్రతి ఒక్కరు తెలుసుకుని, ఆమె కూడా ఒక ఆడది, మనకు అమ్మ లాంటిది. వాడికి కాబట్టి బుద్ధి లేకుండా పోయింది. కానీ మీరు మాత్రము అది తెలుసుకొని ఆమెను ఫోటో ఫోటోలు మార్పింగ్ చేయడము అలాంటివి అయితే చేయొద్దండి. మన భారతదేశం గురించి ఎంతైతే చెత్తగా అయితే వాగాడో ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని ఖండించాలి. ఓకే, జై హింద్, జై భారత్.